జన సైనికుల్ని చాలా చాలా నాకు బాధ కలిగింది. మా వాళ్ళు మట్టిలో అక్రమ తవ్వకాలను అడ్డుకుంటే మీరు వాళ్ళ మీద అక్రమ కేసులు, తెలుగుదేశం నాయకుల మీద అక్రమ కేసులు, హత్యాయత్నాలు, వీటి మీద ఎదురు తిరిగితే వాళ్ళకు అటెంప్ట్ మర్డర్ కేసులు, హత్య చేశారన్న కేసులు. ఇది ఎన్సిఆర్బి డేటా ప్రకారం, నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో ప్రకారం హైయెస్ట్ సెడిషన్ కేసెస్ ఆంధ్రప్రదేశ్లోనే. అంటే ఎదురు తిరిగి మాట్లాడితే దేశద్రోహపు కేసులు పెట్టింది హైయెస్ట్ ఆంధ్రప్రదేశ్ వైసీపీ జగన్ నేతృత్వంలో ఉన్న ఈ ప్రభుత్వం నడుస్తున్న దాంట్లో హైయెస్ట్ సెడిషన్ కేసెస్ మనకి ఆంధ్రప్రదేశ్లోనే నమోదైనాయి. ఇది ఎన్సీఆర్బి డేటా ప్రకారం. సెక్షన్ 124A Indian penal కోడ్కి ఇది సెడిషన్ కేసులు హైయెస్ట్. ఈ పర్టికులర్ దీన్ని, ఈ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం, జ్యుడిషియరీ కూడా దీన్ని బ్రిటిష్ కాలం నాటి పాత చట్టాన్ని తీసేయాలి, దీన్ని అడ్డగోలుగా దీన్ని వాడేసుకుంటున్నారని తీసేద్దామన్న నేపథ్యంలో జగన్ అనే ఈ దుష్ట వ్యక్తి, అంటే చాలా పదాలు వస్తున్నాయి కానీ కంట్రోల్ చేసుకున్నాను, మళ్ళీ వాళ్ళు మన మీద కేసులు పెడతారంట, నోరు తెరిస్తే కేసులు పెడతారంట. జగన్కి తెలియదేమో కేసులకు భయపడేవాడు రాజకీయాలకు ఎందుకే వస్తాడు? మీరు మర్డర్లు చేయించి మర్డర్లు చేసే వాళ్ళకి జేజేలు కొట్టేవాళ్ళు మీరే భయపడకుండా గద్దె మీద ఎక్కి కూర్చుంటే దేశభక్తిని గుండెలో నింపుకొని పోరాట స్ఫూర్తిని అనుగుణంగా నింపుకున్న మాకు ఎందుకయ్యా భయాలు ఉంటాయి మాకు?